Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే చిన్న vlog అండి, చాలా బాగుంటుంది. మీరు ఎండ్ వరకు చూసేసేయండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, అది కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ క్లిప్స్ అయితే మీకోసమే తీస్తున్నాను. ఈ విధంగా మేము అడవిలో వంట చేసుకుంటున్నాం. అడవిలో వంట చేసుకుంటున్నారా అనుకోకండి, ఎందుకంటే 1 ఇయర్కి ఒకసారి చేసుకుంటామండి. అంటే మనం ఆ రోజుల్లో అందరూ కలిసేసి అంటే పొలాల దగ్గరికి లేదు అంటే గుడి దగ్గరికి వెళ్ళేసి వంట చేసుకొని అక్కడే తినేసి వస్తారు. అదే వనభోజనాలు అంటారు చూడండి, అవేనండి. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే చేసుకుంటున్నారు. మేము ఇంట్లోనే తింటామనుకున్నాం, కానీ ఎందుకో మాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. బయటకు వెళ్ళి ఎందుకు తినకూడదు, అందరితో పాటు వెళ్ళకపోయినా మనం ఒకరం వెళ్తే ఏమవుతుంది అనేసి మేమైతే వెళ్ళిపోయాము. దానికోసం అయితే చపాతీ ప్రిపేర్ చేయాలి కదా, జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే మామయ్య కోసం, ఎందుకంటే మక్క రొట్టెలు అలాగే పూరీలు తర్వాత కర్రీస్ అన్నీ వండేసుకుంది మా ఆడపడుచు మేము వెళ్ళేసరికి. ఇంకా మేము కూడా కొన్ని పనులు చేయాలి కదా, అందుకోసం అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మేము అన్నీ సర్ది పెట్టుకున్నాము, ఏమేమి కావాలి పొలం దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కటి తీసుకెళ్ళాలి కదా. ఇది లేదు అన్నా కూడా పక్కన వాళ్ళని అడగరాదు, ఎందుకంటే మనం ఒక్కరమే వెళ్తున్నాం కాబట్టి. అందుకోసం అన్నీ గుర్తుపెట్టుకొని ఈ విధంగా సర్ది పెట్టుకొని ఈ విధంగా అయితే తలపైన పెట్టేసి వెళ్తున్నాను. ఏంటో చాలా బరువుగా అనిపించిందండి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత పొలం దగ్గరికి ఈ విధంగా తలపైన బరువు పెట్టుకొని వెళ్తున్నాము. అంటే మ్యారేజ్ కాకముందు అయితే చాలా వరకు వెళ్ళే వాళ్ళము, కాకపోతే చాలా రోజుల తర్వాత ఈ విధంగా అయితే వెళ్తున్నాము. నేను మోసుకెళ్ళేది ఆటో వరకే, ఆ తర్వాత ఆటోలోనే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే చూసారు ఇదండి మాడపడుచు వాళ్ళ పొలం.
కదా.
అంటే అందరూ కనిపించట్లేదు అనుకోకండి, ఏంటి అడవిలో అన్నారు కదా అనుకుంటున్నారా? అడవి దగ్గరే అండి. ఇక్కడ చూడండి, మీకు గుట్టలు కూడా కనిపిస్తాయి, దగ్గరే ఉంది. అందుకోసం అయితే నేను అడవి అన్నాను. యాక్చువల్గా అయితే పొలం దగ్గర మీకు ఎక్కడంటే అక్కడ బయటకు వెళ్ళి తింటే మాత్రం ఒక ముద్ద ఎక్కువ తినేస్తాం, మీరే చెప్పండి. ఎందుకంటే మనం ఇంట్లో దానికన్నా కూడా బయట చాలా ఎంజాయ్ చేస్తాము. అలాగే పిల్లలు కూడా చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు కదా, అందుకోసం వాళ్ళ కోసం అయితే మేము పొలం దగ్గరికి వెళ్ళిపోయాము. అలాగే చాలా స్పెండ్ చేసామండి అక్కడైతే. ఎందుకంటే ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చేయాలండి, ఎందుకంటే మనం ఇంట్లోనే తింటాం కదా, ఏది చేసుకున్నా కూడా. ఇంకా సిటీలో అయితే ఇది కూడా ఉండదు, పల్లెటూరులో అయితే ఇవన్నీ ఉంటాయండి. అక్కడే లొకేషన్ కూడా చాలా బాగుందండి. అలాగే వాతావరణం కూడా చాలా చల్ల చల్లగా చాలా బాగుంది, ఎండ కూడా ఏం రాలేదు. అలాగే మేమైతే చాలా సేపటి దాకా ఎంజాయ్ చేసేసి వచ్చేసాము. ఈ విధంగా తింటున్నప్పుడు కూడా క్లిప్స్ తీసేసానండి. ఈ విధంగా జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు, పూరీలు, మటన్, చికెన్, ఆహా థమ్స్అప్ కళ్ళు, ఈ విధంగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఏంటి మీరే తింటారా అనుకుంటున్నారా? నెక్స్ట్ వీక్ మా ఊర్లో కూడా ఈ విధంగానే జరుగుతుంది. మా ఇంట్లో కూడా ఇలానే ప్రిపేర్ చేయాలి. మీరు తప్పకుండా రావచ్చు మా ఇంటికైతే. మేమైతే ఫుల్గా మీకు కడుపు నింపేసి పంపించేస్తాము, అంత బాగా చూసుకుంటామండి. అప్పుడప్పుడు ఇలా వెళ్ళాలండి. మా ఊర్లో అయితే అంటే ఎక్కడైనా మా ఊరు సైడ్ అయితే సంవత్సరానికి ఒక్కసారి అయితే గుడి దగ్గరికి వెళ్తారు. లేదు అంటే ఇంట్లో కాకుండా ఎక్కడైనా బయట అంటే పొలం దగ్గర తింటారు. అలా కాకుండా ఇంట్లో తింటే ఏం థ్రిల్గా ఉంటుంది చెప్పండి. అందుకోసం అయితే మేము ఒక్కరమే ఈ విధంగా మా ఫ్యామిలీతో అయితే బయటకు వచ్చేసాం. మాదేనండి ఆటో, ఇక్కడ మామయ్య చూపిస్తున్నాను చూసారు కదా.
మా మామయ్య నడిపిస్తారు ఆటో అయితే. ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చూపించానండి, మా మామయ్య ఆటో నడిపిస్తాడు. ఒక 75+ దాకా ఉంటారు తను. కాకపోతే చాలా కష్టపడే వ్యక్తి అండి. అలాగే ఆ రోజుల్లో కష్టపడితేనే వస్తాయి. అలాగే అప్పటి వాళ్ళు కష్టపడ్డ వాళ్ళు ఇప్పటి వరకు కూర్చొని తినాలి అంటే కూడా వాళ్ళకు మనసు ఒప్పదు కదా, అందుకోసం చేతనైన పని చేస్తామనేసి తనైతే ఆటో నడిపిస్తున్నాడు. మా చిన్నోడు చూసారు కదా, పడుకొని ఇప్పుడే లేస్తున్నాడు. ఇంకా తినేటప్పుడు డిస్టర్బెన్స్ చేస్తాడేమో అనుకున్నాం, కాకపోతే చాలా సైలెంట్గా కూర్చున్నాడు తనైతే. ఏంటి ఆ రోజుల్లో కష్టపడ్డారు అంటున్నారు అనుకుంటున్నారు. అవునండి, ఆ రోజుల్లో కష్టపడ్డ పని మనం ఇప్పటి వరకు అందులో కొంచెం కూడా చేస్తలేము. నిజం చెప్పండి, వాళ్ళు చేసిన పనిలో మనం కొంచెం కూడా చేయం. చిన్న పని చేయగానే అలసిపోతాం. చిన్నగా మనము ఏదైనా ఎక్కువ పని అయిపోతే శ్రమగా ఫీల్ అయిపోతాము, అలసిపోతాము, ఏదో టెన్షన్గా ఫీల్ అవుతాము. కాకపోతే అప్పుడు టెన్షన్స్, అప్పటి డబ్బులు చాలా తక్కువే కానీ వాళ్ళ మనసుల్లో మాత్రం ప్రేమ ఎక్కువేనండి. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రేమ, ఆప్యాయత, అసలు ఆ రోజుల్లో అలాంటి మనుషులు ఇప్పటి వరకు ఉన్నారా అంటే లేరండి. నిజం చెప్తున్నాను. ఇప్పుడు ఈ మనుషుల మధ్యలో ఉంటున్నాము అంటే ప్రేమ కాదండి, స్వార్థం చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే ఏదో అవసరం ఉంటేనే తప్పించి మాట్లాడరు, ఏదో అవసరం ఉంటేనే ప్రేమగా ఉండరు, ఏదో అవసరం ఉంటేనే డబ్బు కోసం రారు. ప్రతి మనుషుల్లో ఇదే ఉందండి. కానీ అప్పటి రోజుల్లో ప్రేమగా కూర్చొని మాట్లాడడం అనేది ఇప్పటి రోజుల్లో మాత్రం లేదండి. నిజం చెప్పాలి అంటే మీరు చెప్పండి, నేను చెప్పింది నిజమా కాదా మీకే అనిపిస్తుంది. మా పిల్లలైతే చాలా డ్యాన్సులు చేసేసారు. ఈ విధంగా ఫుల్గా ఎంజాయ్ చేసేసి వనభోజనాలు కంప్లీట్ చేసేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you so much for watching my video. Bye.